చాలా బాగుంది. పళ్ళు పాట వచ్చేసి డిజైన్ చాలా బాగుందండి. ఇదైతే పళ్ళు పాట అండి, చాలా బాగుంది. పళ్ళు మంచి గ్రాండ్ లుక్ వచ్చింది, మంచిగా ఉందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎవరికైనా నచ్చినట్టయితే ఈ శారీని వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Five minutes. Five minutes. Okay.
లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని మంచి కలెక్షన్స్ అనేది మేము ముందుకు తీసుకొస్తామండి.
కంప్లీట్ అయినప్పుడు అది వెళ్ళిపోతాం. కంటిన్యూస్ రావాలి.
సో ఇందులోనే మీకు ఇంకొక డిజైన్ అయితే చూపిస్తానండి నేను. ఓకేనా?
టూ వాచింగ్ అనిపిస్తుంది.
ఏమైంది మరి? ఏమైంది మరి? దీంట్లో పింక్ కలర్ అండి, చాలా బాగుంది. పింక్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చేసింది. సేమ్ మోడల్, కలర్ చేంజ్ అంటే. సో చాలా బాగుందండి.
Black black.
Like చేయండి, లైవ్ లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదైతే బ్లౌజ్ పీస్ పింక్ కలర్ అండి, చాలా చాలా బాగుంది.